Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. అయితే ఫ్రెండ్స్, మనకి ఇండికేటర్స్ అనేది బై సెల్ సిగ్నల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది కదా, అలర్ట్స్ అంటాం. అలర్ట్స్ ఇప్పుడు మనం చార్ట్స్ మీద పెట్టుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్. అయితే ఫ్రెండ్స్, కొంతమంది ఏంటంటే రెసిస్టెన్స్ 1 లేకపోతే సపోర్ట్ 1 బ్రేక్అవుట్ అయినప్పుడు అలర్ట్ రావాలి, లేకపోతే సూపర్ ట్రెండ్ బై కానీ సెల్ కానీ సిగ్నల్ ఇచ్చినప్పుడు అలర్ట్ కావాలి, లేకపోతే మూవింగ్ యావరేజెస్ క్రాస్ ఓవర్ జరిగినప్పుడు అలర్ట్ కావాలి. ఓకే, అలాంటప్పుడు మనం ఈజీగా ఇవన్నీ ప్లేస్ చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతం మనం చూడండి, సూపర్ ట్రెండ్ ఏం చేసిందంటే సెల్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ బై సిగ్నల్ ఇచ్చింది, మళ్ళీ సెల్ బై సిగ్నల్స్ అనేది ఇస్తూ ఉంది కదా. ఇవన్నీ కూడా మనం అలర్ట్స్ రూపంలో పెట్టుకోవచ్చు. అయితే నేనేం చేస్తున్నానంటే ఇక్కడ కోల్ ఇండియా తీసుకున్నాను కదా, అండ్ దీని మీద క్లిక్ చేశాను. ప్రైస్ అలర్ట్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత క్రియేట్ అలర్ట్ అని ఉంది. అయితే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి ఇక్కడ ప్రైస్ అని ఉంటుంది. అంటే ప్రైస్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, మనకి ఇంపార్టెంట్ ఒక లెవెల్ అనేది క్రాస్ ఓవర్ జరుగుతున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ 500 క్రాస్ అయినప్పుడు నాకు అలర్ట్ కావాలి, ఎందుకంటే సపోర్ట్ కానీ రెసిస్టెన్స్ కానీ అక్కడ మనం మార్క్ చేసుకున్నాం అనుకోండి, అవి కూడా పెట్టుకోవచ్చు. అవి ఆల్రెడీ చేశాను. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం టెక్నికల్ ఇండికేటర్స్ అలర్ట్స్ అనుకోవచ్చు సింపుల్గా. ఇక్కడ క్రియేట్ అలర్ట్ అనే దాని మీద క్లిక్ చేసిన తర్వాత నేనేం చేస్తున్నానంటే చూడండి, ఇక్కడ సూపర్ ట్రెండ్ కదా మనం పెట్టుకుంది, ఇదిగోండి సూపర్ ట్రెండ్ మీద క్లిక్ చేశా. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నానంటే 5 మినిట్స్లో కావాలి నాకు, లేదు 1 మినిట్ కావాలంటే 1 డేలో కావాలంటే 1 డే, అట్లా మనం సెట్ చేసుకోవచ్చు. 5 మినిట్స్లో పెడుతున్నా. ఇది క్రాస్ అయిన ప్రతిసారి కావాలా అంటే కూడా ఎస్, ఎవ్రీ టైం అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఇక్కడ రాసుకోవాలంటే కూడా రాసుకోవచ్చు. ఇది సూపర్ ట్రెండ్ అనేది రాసుకుంటున్నాను, అవసరం లేదు ఆయన అది మనకు అలర్ట్ వచ్చేస్తుంది. ఊరికే జస్ట్ ఏదన్నా మనం కొంచెం రాసుకోవాలంటే కూడా రాసుకోవచ్చు. దాని గురించి క్రియేట్ అనేది క్రియేట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఒక అలర్ట్ అనేది క్రియేట్ అయింది. కోల్ ఇండియాలో ఎప్పుడైతే సూపర్ ట్రెండ్ అనేది బై కానీ సెల్ కానీ జరుగుతుందో మనకి ఇమీడియట్గా యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకుంటాం కదా మొబైల్లో, దాంట్లో వస్తుంది. అండ్ సిస్టంలో కూడా ఏంటంటే మనకు అలర్ట్ నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇది చాలా బ్యూటిఫుల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత కొన్నిసార్లు ఏంటంటే ఫ్రెండ్స్, ఎనదర్ అలర్ట్ అనేది నేను క్రియేట్ చేస్తున్నాను. ఇంకొక స్టాక్ HDFC bank అనేది తీసుకున్నాను. సో క్రియేట్ అలర్ట్కి వెళ్ళాను, HDFC bank ఉంది కదా. ఇక్కడ చూడండి, నేను మూవింగ్ యావరేజెస్ అనేది తీసుకుంటున్నాను. For example exponential moving average cross up కానీ క్రాస్ డౌన్ కానీ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఎటు సైడ్ క్రాస్ అయినా కానీ క్రాసింగ్ అని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేనేం చేస్తున్నా అంటే moving averages 10 exponential moving average, and ఇక్కడ కూడా ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ తీసుకుని 20 అనేది పెట్టుకున్నా. సో చూడండి, ఇక్కడ జనరల్గా ఏంటంటే మనకి క్రాసింగ్ అప్ అంటే ఈ 10 అనేది 20ని క్రాస్ చేస్తుంది అనుకోండి, అప్పుడు మనకి క్రాసింగ్ అప్ అనేది రావడం జరుగుతుంది. క్రాసింగ్ డౌన్ అంటే ఈ 10 అనేది 20ని కిందకి క్రాస్ చేస్తుంటే కూడా క్రాసింగ్ డౌన్, లేదా ఇది రెండు కూడా అలర్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ టైం ఫ్రేమ్ అనేది నేను 5 మినిట్స్లో పెట్టుకున్నాను. సో ఓన్లీ వన్స్ ఎవ్రీ టైం అంటే క్రాస్ అయిన ప్రతిసారి కూడా అలర్ట్ రావాలనేది నేను పెట్టుకున్నాను అనమాట. నోట్ కావాలంటే ఏదైనా మనం టైప్ చేసుకోవచ్చు అండ్ క్రియేట్ అలర్ట్ అనేది పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మనకి హెచ్డిఎఫ్సి బ్యాంకులో అలర్ట్ క్రియేట్ చేసుకున్నాం, కోల్ ఇండియాలో అలర్ట్ క్రియేట్ చేసుకున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ అనేది 10, 20ని క్రాస్ ఓవర్ చేస్తుందో ఇమీడియట్గా మనకి అలర్ట్ రావడం అనేది జరుగుతుంది. సో ఒకసారి మీరు ఎక్స్ప్లోర్ అయితే చేయండి. సో ఇదనేది ముఖ్యంగా వర్కింగ్ ప్రొఫెషనల్స్ కానీ, లేదు ఏదన్నా చాలా చార్ట్స్ ఒకేసారి మనం చూడటం కష్టంగా ఉంటుంది కదా, సో ఒక్కోసారి మిస్ అయిపోతూ ఉంటాం కూడా. అండ్ ఒక్కోసారి పివోట్ పాయింట్స్ బ్రేక్అవుట్ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆ లెవెల్స్ని క్రాస్ అయిపోయినాక మనం మిస్ అయిపోయిన ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఏంటంటే మనం సింపుల్గా ఇప్పుడు అలర్ట్స్ అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. స్టిల్ ఏదన్నా డౌట్ ఉంటే కూడా కింద కమెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది అకౌంట్ ఫ్రీ అనమాట. ఒకవేళ లేదు ఒకసారి ట్రై చేస్తానంటే కూడా లింకు కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఒకసారి ఆ లింక్ ద్వారా అకౌంట్ అనేది ఓపెన్ చేసి ట్రై చేయండి. అలర్ట్స్ చాలా చాలా బ్యూటిఫుల్గా వర్కౌట్ అవుతున్నాయి అండ్ చాలా చాలా హెల్ప్ అవుతాయి అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో that is చిన్న అప్డేట్ అనమాట. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.